ప్రైస్లాడ్ ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, ఇరవై నాలుగో తేదీ ఏప్రిల్ నెలలో నా బర్త్డే రోజు అనకోలికి నాయుడుపేట బయలుదేరాను. ప్రై ఆడ వాక్య పరిచర్య చేయడానికి నన్ను ఆహ్వానించారు. మరి బర్త్డే రోజు అవకాశం వచ్చింది. మరి చర్చిలో కొంతమందితో, చెల్లితోనూ మరి మిల్కీ అందరం కలిసి బయలుదేరాము. మరి దేవుని ఆ యొక్క ట్రైన్లో ఉన్నాము. చాలా ఎంజాయ్గా ఉన్నింది, చాలా బాగున్నింది. కానీ ఎండలుగా ఉన్నాయి, కానీ మేమందరం బయలుదేరాము. చూడండి, నేనైతే సీట్లో కూర్చున్నాను. ఇక్కడ భాగ్య సిస్టర్ చూసారా? భాగ్య సిస్టరు. అక్కడ వెనక్కి వచ్చి శాంతి మా చర్చి మెంబర్ ఉంది. తర్వాత దౌమనక్క, వాళ్ళ భర్త షీబా, చాలామంది, ఏడు మంది. మిల్కీ చూడండి, మిల్కీ నేను ఆ కిటికీ దగ్గర నిలబడ్డాము, ఆ డోర్ దగ్గర నిలబడ్డాము గాలి కోసం. ఎంజాయ్గా చాలా హ్యాపీగా ఉన్నాయి. చూడండి, మామిడి చెట్టు నాన్న అనకోల్లో మామిడి చెట్టు. నన్ను ఉంచిన ఇంట్లో చాలా ఒక మంచి ఇల్లు ఇచ్చారు. మామిడికాయలు చూసారా? ఆ చెట్టు దగ్గరికి వెళ్ళా, మామిడికాయలు ఒకటిగా ఫోటో తీయడానికి వెళ్ళాను. చాలా సంతోషంగా ఉన్నింది. మాకు చెట్లు కనిపించవు కదా. చూసారా మామిడికాయ ఎంత అందంగా ఉందో చూడారు. చాలా ఆస్వాదించాను, హ్యాపీగా ఉన్నింది. ప్రియా దేవుని బిడ్డలారా, చాలా సంతోషం. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మామిడికాయలు. ఈ మామిడికాయ చాలా బాగుందంట. ఒకటి కోసుకొని తింటే తీయగా ఉన్నిందంట, అంత టేస్ట్గా, పులుపు కాదు. మంచి మామిడి చెట్టు, మంచి కాయలు. తీసుకెళ్ళిన దగ్గర కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. చూడండి, నా బర్త్డే ఫంక్షను వెంకటరాజ్ పాస్టర్ గారు అరేంజ్ చేశారు. కేక్ కటింగ్ చేస్తున్నారు. అనేక దైవజనులు, దైవజనులు మాత్రమే వచ్చారు స్టేజ్ మీదకి. మొట్టమొదటిగా కేక్ కట్ చేస్తున్నాను. కట్ చేసి పాస్టర్ గారిని రమ్మన్నా, కానీ పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారిని రమ్మన్నారు. ఆమె వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాను. చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్, చెప్పలేను మాటల్లో. ఒక బర్త్డే వచ్చి చెన్నైలో చేసుకున్నాను, రెండో బర్త్డే అక్కడ జరిగింది. ఇదిగో పాస్టర్ అమ్మగారు, వెంకటరాజ్ పాస్టర్ గారి యొక్క వైఫ్ చూసారా? ఆమెకి ఆమె నాకు కేక్ తినిపిస్తూ ఉన్నారు. తర్వాత నేను సిస్టర్ గారికి కేక్ పెడుతున్నాను. చాలా సంతోషం. నాకు ఏప్రిల్ ఇరవై నాలుగు, ఆమెకు వచ్చి ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ. ఒక్కరోజు మిస్ అయింది ఇద్దరికి. ఎంత ఎన్నో సంవత్సరాలు, ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత నేను ఆ గ్రామానికి వెళ్తున్నాను. చాలా సంతోషం. ఆయనే పాస్టర్ గారు నన్ను ఆహ్వానించారు. నేను చెప్పాను కదా, ఒక అబ్బాయి నడుము దాకా పడిపోయిందని, నా కేక్ పెడుతున్నారు. ఆ అబ్బాయి ఇక్కడే వచ్చి సాక్ష్యం చెప్పారు. ఆ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తా. పాస్టర్ గారికి నేను కేక్ పెడుతున్నాను. చాలా సంతోషం మాకు. ఇంకా అనేక దైవజనుల్ని ఆహ్వానిస్తున్నారు. విశ్వాసులందరూ కూర్చొని ఉంటున్నారు, చూస్తున్నారు. ఈయన పాస్టర్ గారు. దైవజనులతోటి నా బర్త్డే జరుపుకోవడం నిజంగా యేసయ్య నాకు ఇచ్చిన ధన్యత. మరి ఇన్ని సంవత్సరాలు కంటి పాపలు కాపాడిన దేవాది దేవుడు మరి నా సెలబ్రేషన్ ఇది ఇంత బాగా జరిపించారు. యేసయ్యకి కోట్ల స్తోత్రాలు. నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఎంతో యాక్టివ్గా ఎంతో ఎంజాయ్ చేశాను. నిజంగా ఎన్ని శ్రమలున్నా కష్టాలున్నా మనము దేవుని సన్నిధిలో ఎప్పుడు హ్యాపీగా ఉండాలనేదే నా యొక్క ఆలోచన. ఇంకొక పాస్టర్ గారు, నేను అందరి పాస్టర్స్ని బాగా అన్నదమ్ముళ్ళలాగానే ప్రేమిస్తాను. వాళ్ళు నన్ను అంత బాగా ప్రేమిస్తారు. ఇది దేవుడు నాకు ఇచ్చిన మహాధన్యత.
ఇంకా అనేక పాస్టర్స్ని మరి స్టేజ్ మీదకి రమ్మన్నారు, కింద నుండి పెట్టమన్నారు పాస్టర్ గారు. కానీ నాకు అది ఇష్టం లేదు. వాళ్ళని స్టేజ్ మీదకి రప్పించి గౌరవించాలని నాకు ఆశ, అందుకే రమ్మన్నాను అందరినీ. అక్కడ నుండి కేక్ పెట్టకుండా <laughs> ఇంకా అనేక సేవకులు పిలిచే వాళ్ళు రాలేదు, సిగ్గుపడతారు. అందరు నాలాగా ఉండరు కదా, కొంతమంది మొహమాట పడతారు. చాలామంది రాలేదు స్టేజ్ మీదకి. దైవజనులందరూ వస్తున్నారు. అందరు సేవ చేసేవాళ్ళే, సేవకులు, పరిశుద్ధులు. దేవుని సే ఏర్పాటు చేసుకున్న వాళ్ళ ద్వారా నా బర్త్డే చేసుకోవడం నాకు చాలా ధన్యత. అనుకోలు గ్రామంలో ఉండే ప్రజలందరూ నన్ను ఎంతగానో ప్రేమిస్తారు ప్రియులారా. మరి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మగారు నన్ను ఎంతగానో ప్రేమిస్తారు. ఇలాంటి ధన్యత. మరి కేక్ తీసుకొని మరి ఇంకొక పాస్టర్ గారికి నేను పెడుతున్నాను. ఆయన కూడా నాకు పెట్టారు. చాలా సంతోషం అనిపించింది ఆ మూమెంట్. అలాగే ఉదయ్ అని మంచి సేవకుడు ప్రియులారా, పాస్టర్ గారు మాకు ఏర్పరిచ ఏర్పరిచిన సేవకుడు. స్టేషన్ నుండి రిసీవ్ చేసుకొని మమ్మల్ని తీసుకెళ్ళాడు. నేను కేక్ పెడుతున్నాను, వెళ్ళేదాకా మమ్మల్ని ఎంతో ప్రేమగా రిసీవ్ చేసుకున్నాడు. మరి మంచి గొప్ప సేవకుడు, మంచి ప్రేమ కలిగిన బిడ్డ, పాస్టర్ గారు మాకు ఏర్పాటు చేసిన మంచి కుమారుడు. మా నాకు కేక్ కట్ చేస్తున్నాడు, నాకు కూడా ఆ కుమారుడు పెట్టాడు. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.